ఈరోజు మనం ship లో hospital ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇది hospital అన్నమాట. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక స్ట్రక్చర్ ఉంది, ఇంకా బెడ్ ఉంది, ఆక్సిజన్ బాటిల్స్ ఉన్నాయి. అన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి దీన్ని. సో ఒక ఒరిజినల్ hospital ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఉంటుంది. అలానే ఇక్కడ వేస్ట్ డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి, డొమెస్టిక్ వేస్ట్, ప్లాస్టిక్ వేస్ట్, ఇంకా మెడికల్ వేస్ట్ కూడా. ఇప్పుడు వాష్రూమ్ అయితే చూడండి ఎలా ఉంటుందో. ఒక టబ్ కూడా ఉంది లోన. సో పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి. సో పేషెంట్ అంటే ఇక్కడ ఎవరు కాదు, ఇంజూర్డ్ పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో, ఏదైనా మైనర్ ఇంజురీస్ ఏమైనా అయ్యిందనుకో వాళ్ళని హాస్పిటల్లో షిఫ్ట్ చేస్తామన్నమాట. సో హాస్పిటల్లో రెస్ట్ తీసుకోవడానికి. ఇప్పుడు ఇది మెడికల్ రూమ్ అనమాట. ఈ మెడికల్ రూమ్లో ఏంటంటే మెడికల్ రూమ్లో మెడిసిన్స్ ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా ఇంజురీ అయిందనుకో, లైక్ మెడి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ బట్టి మెడిసిన్స్ అనేది ఇస్తారు. సో మెడికల్ మెడిసిన్స్ అన్నీ ఇక్కడ స్టోర్ అయ్యి ఉంటుంది. సో చూసారు కదా, ఇది ship లో ఇలా ఉంటుంది, లైక్ టెంపరీ అనమాట. లైక్ if major problem అయితే వాళ్ళకి షోర్లో బయట హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాం. సో ఇది ship లో hospital.